ముస్లిం సమాజానికి సంబంధించిన azaan మూడు వందల అరవై ఐదు రోజుల్లో పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్లు లౌడ్ స్పీకర్ పై మోగుతుందంట. కానీ మన హిందూ సమాజానికి సంబంధించి ఏదైతే పూజలు, యాగాలు, పురస్కారాలు, వ్రతాలు, ఊరేగింపులు అన్నీ సంవత్సర కాలం మూడు వందల అరవై ఐదు రోజుల్లో కేవలం యాభై ఒక్క సార్లేనంట. ఈ విశ్లేషణ చేసింది ఎవరు? ఎంత గొప్ప మనిషి, అసలు మ్యాథ్స్ సైన్స్ మొత్తం కుమ్మేశారనుకుంటున్నారా? అవునండి బాబు, సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్ ఛానల్ ఏదైతే వైస్ అని పేరు పెట్టుకున్న మహిళా యాంకర్ అమ్మ ఉన్నారో వారు చేసిన విశ్లేషణ ఇది. ఏదైతే పెద్దలు చెప్తారు చూసారా, నిజం చెప్పులు వేసుకుని బయటకు వచ్చే లోపు అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టేస్తుందంట. అలానే ఉంది నిర్వాకం మన ఈ యాంకరమ్మ గారిది. వీరికి మత విద్వేషం ఉందో లేదా ముస్లిం క్రిస్టియన్ మైనారిటీల మీద సిక్కుల మీద ఉసిగొల్పాలి మెజారిటీలు అని అనుకుంటున్నారో తెలియదు, కానీ ఎంత కుట్రపూరితంగా ఎంత విద్వేషంగా వారు ఏదైతే ముస్లింలకు క్రిస్టియన్లకు అసలు సిక్కులకు సంబంధమే లేదు. ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి కేసు వేసింది తెలంగాణ హైకోర్టులో ప్రభావతి అనే ఎనభై సంవత్సరాల మహిళ. మరియు ఇప్పుడు వీరు ఏదైతే విశ్లేషణ చేశారో మన మహిళా యాంకర్, ఇదంతా ప్రొద్దుటూరుకి సంబంధించి డిఎస్పి భావన గారు మాట్లాడిన దానిపై అంట. ఈ రెండు సందర్భాలలో కూడా మన హిందూ సమాజానికి సంబంధించిన ఏదైతే ఒక అధికారి మరియు ఒక సామాన్య మహిళ కేసు కంప్లైంట్ వేస్తే అందులో ముస్లిం సమాజానికి ఏంటండి ప్రమేయం? అందులో క్రైస్తవులు సిక్కులు ఏం చేయాలండి? అయితే ఒక్కసారి ఈ యాంకరమ్మ గారు మాట్లాడిన విశ్లేషణ మనం చూద్దాం.
మన ముస్లిం సోదరులు మినిమం రోజుకు ఒక ఐదు సార్లు నమాజ్ చేస్తారు. ఐదు సార్లు into three sixty five days వేసుకుంటే eighteen twenty five times loud speaker పెడతారు వాళ్ళు. నెక్స్ట్ హిందూస్కి వస్తే హిందూస్ వినాయక చవితి నవరాత్రులను తొమ్మిది రోజులు, తర్వాత అమ్మవారి నవరాత్రులను తొమ్మిది రోజులు, రోజుకి రెండు సార్లు అనుకోర్రి, పొద్దున ఒకసారి పూజ, సాయంత్రం ఒకసారి పూజ, రోజుకి రెండు సార్లు వేసుకున్నా కూడా ముప్పై ఆరు సార్లు సంవత్సరం అంతా ఒక పదిహేను పండుగలు వేసుకోండి స్పీకర్లు పెట్టేవి ఫిఫ్టీ వన్ టైమ్స్. సో సంవత్సరం పొడవున కలిపి ముస్లిమ్స్ ఏమో eighteen hundred and twenty five times speaker పెట్టుకుంటే, హిందూస్ ఏమో approximately fifty one times speaker పెట్టుకుంటున్నారు.
ఇంత పచ్చి అబద్ధం ఎక్కడైనా ఉంటుందా అండి? ఒక్కసారి మీరు గమనించండి, పెద్దలు ఊరికే చెప్పరు, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంట. ముస్లింలకు సంబంధించి మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు పూట్ల azaan అని చెప్పి లెక్కగట్టిన మన యాంకరమ్మ గారు మన హిందూ సమాజానికి సంబంధించి కేవలం రెండే నవరాత్రులంట. అసలు మీరు గమనిస్తే హనుమాన్ జయంతి కానివ్వండి, కృష్ణాష్టమి కానివ్వండి, రామనవమి కానివ్వండి, అసలు ఎన్ని పండుగలు ఉన్నాయి అని నేను కూడా ఒకసారి చెక్ చేస్తే పదిహేను పండుగలు అంటున్నారేంటి యాంకరమ్మ అంటే యాభై ఆరు పండుగలు అఫీషియల్ గా పైగా ఉన్నాయి. అంటే మీరు గమనిస్తే ప్రతిరోజు ఏదైతే లౌడ్ స్పీకర్ మీద పూజలు యాగాలు జరగకుండా ఉంటాయా? చిన్నప్పటి నుంచి మేము చూస్తుంది ఏదైతే సుప్రభాతంతోనే తెల్లారుతుంది. పొద్దున్నే ఏదైతే azaan పై కంప్లైంట్ చేస్తున్న వారు సుప్రభాతం కూడా మోగుతుంది, అది కూడా మందిరాల మైక్ నుంచే లౌడ్ స్పీకర్ నుంచే వస్తుంది. మీరు ఇంత విషం చిమ్మాలనుకుంటే మీరు ఎలా అనుకున్నారండి? Advocate sadiq Shaik లాంటి వాళ్ళు కూడా కుల మత రాజకీయాలకు అతీతంగా సమాజ సేవ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇటువంటి పసిగట్టేస్తారు, వాస్తవాలను నిజాలను ప్రజల్లో చెప్పేస్తారని చెప్పి కొంచెమైనా గ్రహించాలి కదా. అరే మీరు ఏంటండి పదిహేను పండగలంట, తొమ్మిది ఇంటూ తొమ్మిది మహా అయితే పొద్దున సాయంత్రం ఏదైతే రెండు సార్లేనంట, లెక్కేసుకుంటే ముప్పై ఆరు ఇంటూ పదిహేను పండగలు యాభై ఒక్క సార్లేనంట.
మీరు గమనిస్తే azaan అనేది ఏదైతే ఐదు పూటలు రోజు నడుస్తుందో అది మైక్ ప్రకారం డెసిబల్స్ ఏదైతే noise pollution two thousand act ఉందో దాని ప్రకారమే చేయాలని చెప్తే అలానే సాగుతుంది. ఎక్కడెక్కడైతే పెద్దగా శబ్దాలు ఉన్నాయని కంప్లైంట్ చేస్తున్నారో దాన్ని తగ్గించడం, ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంటే ఆ మైక్ డైరెక్షన్ మార్చడం కూడా జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా చోట్ల ఆన్లైన్ మరియు టెక్నాలజీ యాప్లను కూడా వాడుతున్నారు అజాన్కి సంబంధించి. ఎందుకండి ఇంత విద్వేషం? ఎందుకండి ఇలా నిజాలను దాచి మీరు వాస్తవాలను దాచేసి విద్వేషాలు రెచ్చగొడతారు? నేను జర్నలిజం అంటే మరియు యూట్యూబ్ ఛానల్ నాది కూడా ఉంది, మీరు రండి, ఛాలెంజ్ చేస్తున్నాను నేను మీకు. మీరు ఏదైతే పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్లు లౌడ్ స్పీకర్ వాడడం మరియు మన హిందూ సమాజానికి సంబంధించి మొత్తం లెక్కలు తగ్గించేసి ఉసిగొల్పారో మీరు గమనిస్తే మీ దగ్గరే కదా సిబిఐ, ఈడీ, సిట్టు అన్ని విచారణ సంస్థలు రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాయి. ఒక్కసారి మీరు చూడరాదండి. మరి ఎందుకు మీరు ఈ విధంగా అసలు ముస్లింలకు సంబంధమే లేని ఈ గణేష్ మహోత్సవాల్లో ముస్లింలను లాగుతారు, క్రైస్తవులను లాగుతారు, సిక్కులను లాగుతారు? మీకు నేను చాలా స్పష్టంగా ఈ విషం విద్వేషం విరజిమ్ముతున్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పే ఈ వీడియో విశ్లేషణ మీ ముందుకు తేవడం జరిగింది. వారు చెప్పిన రెండు విషయాలు కూడా, ఒకటేమో ముస్లింల దగ్గరకు వచ్చేసరికి పద్దెనిమిది వందల ఇరవై ఐదు పెద్ద ఫిగర్ పెట్టుకున్నారు, వారి దగ్గరకు వచ్చేసరికి మన హిందూ సమాజానికి సంబంధించిన పండగలను తగ్గించేశారు. మరియు లాజికల్ గా ఆలోచిస్తే ముస్లింల azaan అనేది కేవలం రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది. అదే మన హిందూ సమాజానికి సంబంధించిన ఏదైతే నవరాత్రులనండి, మరియు యాగాలు, పూజలు, హోమాలు అనండి, లేదా ప్రతిరోజు జరిగే పూజలు వివిధ రకాల మందిరాల నుంచి చూసుకోండి, అవి ఎంతో గంటల తరబడి సాగుతూ ఉంటాయి. దానికి దీనికి పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్లు అని లెక్కేసి దాన్ని లెక్కేసుకుంటే పద్దెనిమిది వేలకు పైగా పోతుంది ఆ లెక్క. కానీ ఆ లెక్క ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఏదో ట్రెండ్ అయిపోయారు మన యాంకర్ అమ్మగారు, ఆ వైస్ టీవీ అని చెప్పి, వైస్ అంటే తెలివి, కానీ వీరికున్న అతికి తెలివి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి మామూలుగా లేదు. వారి వీడియోలు చాలా హైలైట్ గా ఉంటాయి. వారి టార్గెట్ అనేది మైనారిటీ సమాజం మాత్రమే. ఎవరైతే వారేదో హిందూ సమాజం కోసం అనుకుంటున్నారో కాదండోయ్, ఇదంతా కాసుల కోసం, లైకులు, వ్యూల కోసం కక్కుర్తి పడుతూ తమ జీవన విధానంలో లావిష్ లైఫ్ స్టైల్ బ్యూటిఫుల్ గా ఉండి జీవితం కలర్ఫుల్ గా గడపాలని చెప్పుకునే కుట్రల్లో భాగమే ఇది. మీరు గమనిస్తే యాంకర్ అమ్మ గారి వీడియో ఎక్కడెక్కడ వైరల్ అవుతుందో ఈ Advocate sadiq Shaik వీడియోని మీరు ఆధారాలతో సహా వారి ముందు పెట్టండి. ఎందుకంటే ఇంత కుట్ర, ఇంత కపటం, ఇంత విద్వేషం రెచ్చగొట్టడం అనేది నేను ఎక్కడా చూడలేదు. మీరు చూస్తే కామెంట్స్లలో వచ్చే వాళ్ళు ఎవరికైనా అయ్యా ఇదేం లెక్కయ్యా, చాలా తప్పయ్యా, ఈ లెక్క సరిగా లేదయ్యా, మన హిందూ ధర్మం సనాతన ధర్మం అయ్యా, ప్రతిరోజు పూజలు యాగాలు జరుగుతాయ్యా, అన్ని గుడులు గోపురాలు ఒక్కొక్క ఏరియాలో చూసుకుంటే మసీద్ల కంటే మన గుళ్ళు గోపురాల లెక్కలే ఎక్కువ. ఇస్తే ఈ లెక్కలు ఏదైతే పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్లు మరియు యాభై ఒక సార్లు సంవత్సరానికి హిందూ ముస్లిం విభజించి ఏదైతే యాంకరమ్మ గారు విశ్లేషణ చేశారో దానిలో చాలా స్పష్టంగా చాలా మంది చెప్పారు. చూడండి అమ్మ, మసీద్లు వాడకు గల్లీకు ఒకటి లేదా రెండు ఉంటే ఏదైతే గణేష్ ఉత్సవాలప్పుడు ఒక్కొక్క వీధిలో ఆ పది అడుగులకు ఒకటి, వంద అడుగులకు ఒకటి, ఇలా ఒక్కొక్క గల్లీకే కనీసం పది పదిహేను వినాయకులు ఉంటారు. ఆ పది పదిహేను వినాయకులు కూడా అన్ని లౌడ్ స్పీకర్లు వాడతారు. నా హిందూ సమాజం పండుగలని నేను గౌరవిస్తాను. వారు ఎన్ని మైకులు పెట్టుకుంటున్నారు, ఎన్ని విగ్రహాలు పెట్టుకుంటున్నారు, అది వారి వ్యక్తిగత స్వేచ్ఛ, రాజ్యాంగం కలిగిన హక్కు ప్రకారం చేస్తారు. కానీ ఏదైతే ప్రభావతి అనే మహిళ పిటిషన్ వేయడం జరిగిందో ఆ పిటిషన్లోనే నాలుగు అంశాలు చాలా స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. ఒకటేమో సౌండ్ పొల్యూషన్, రెండోదేమో ట్రాఫిక్ జామ్స్, మూడోదేమో వాటర్ పొల్యూషన్, నాలుగోదేమో అడ్డంకులు సృష్టించరాదు, రహదారులకు అడ్డంగా వేసి ట్రాఫిక్ ఇష్యూస్ కూడా ఏదైతే పాదచారులు కానివ్వండి, వాహనదారులు కానివ్వండి ఇబ్బంది కలిగించొద్దు అని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. ఆ పిటిషన్ వేసింది ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, అసలు సిక్కులైతే అసలే కాదు. ఎందుకమ్మా ఇంత విషం విద్వేషం విరజిమ్మడం? అసలు ముస్లింలను కంపేర్ చేసి ఎందుకు చూపిస్తారు? డిఎస్పీ గారు కూడా చాలా క్లియర్ గా మత సామరస్యానికి సంబంధించి పీస్ మీటింగ్స్ అనేవి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ పీస్ మీటింగ్స్ లో భాగంగా అందరు ఉంటారు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు. అలా చేసిన పీస్ మీటింగ్ లో మాటలే అవి. అనవసరంగా మీరు ఆ డిఎస్పీ భావన గారు ఏదైతే వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు డిఎస్పీని మీరు తిట్టిపోస్తున్నారో, ఆమె తప్పు చెప్పారని మీరు ఎంత వయసుగా ఎంత రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతున్నారో ఇక్కడ అర్థమైపోయింది. ఏదైతే డిఎస్పీ గారి గురించి వారు మాట్లాడారు కదా, వారు ప్లే చేసిన రికార్డింగ్ మీకు ప్లే చేసి వినిపిస్తాను.
ఇప్పుడు ఈ లెక్కలన్నీ మాకెందుకు చెప్తున్నావు అమ్మా? ప్రొద్దుటూర్లా ఒక పోలీస్ ఆఫీసర్ మేడము ఏమో చెప్తుంది, ఇను.
వాళ్ళు మాస్క్ నమాజ్ టైంలోని మన అందరు లౌడ్ స్పీకర్స్ కొంచెం తగ్గించుకుంటే, ఆపితే బాగుంటుంది అని. అండ్ ఆల్సో మాస్క్ దగ్గరికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు, హండ్రెడ్ మీటర్స్ ఆఫ్టర్ that వరకు not allowed to play loud speakers.
చూసారు కదా, ఇప్పుడు ఆ మేడంనే అడగదలుచుకున్నా నేను ఒక్క ప్రశ్న. సంవత్సరానికి అరౌండ్ యాభై యాభై ఒక సార్లు ఎవరైతే లౌడ్ స్పీకర్ పెట్టుకుంటారో వాళ్ళకి ఇన్ని కండిషన్లు పెడుతుర్రు మీరు. సంవత్సరానికి పద్దెనిమిది వందల ఇరవై ఐదు సార్లు లౌడ్ స్పీకర్లు పెట్టుకునేటోళ్ళు, మరి వాళ్ళకు ఒక్క కండిషన్ అన్నా చెప్పిండ్రా? క్రిస్టియన్స్ కూడా గంట గంటకోసారి గంట కొట్టి వాక్యం చెప్తా ఉంటారు. గంటకోసారి గంట కొట్టి ఓ వాక్యం చెప్పడం అనేది ఎవ్రీ వన్ అవర్ కి వినిపిస్తూనే ఉంటది. మరి వాళ్ళకి చెప్పిండ్రా? అంటే పరమత సహనం అనేది ఓన్లీ ఒక్క మతానికేనా? మిగతా మతాలకు చెప్పొద్దా? వాళ్ళకు ఉండొద్దా?
మీరు విన్నారు కదండి, డిఎస్పి భావన గారు గ్రూప్ వన్ ర్యాంకర్, తను టాప్ ర్యాంకర్. ఆ వారి లెక్క ఏదో యూట్యూబ్ ఛానళ్ల ముందు వారు యాంకర్ కాదు, వారి ప్రొఫెషన్ కాదు, గౌరవప్రదమైన సిస్టమ్ను ఏదైతే నడిపించే ఆ సిస్టంలో భాగం మన భావన గారు. అయితే భావన గారు ఏదైతే మాట్లాడారో వారి పండగల్ని మనం గౌరవించుకుందాం, మన పండగల్ని వారు గౌరవిస్తారు. మరియు సౌండ్ అనేది మనం సరైన డెసిబల్స్ లో సరైన సౌండ్ పొల్యూషన్ కాకుండా పెట్టుకుందాం. మరియు వంద మీటర్లు అటు ఇటు అని చెప్పి ఏదైతే చెప్పారో అందులో తప్పే ఉందండి. ఇది పోలీస్ యాక్ట్ ప్రకారం కమ్యూనల్ టెన్షన్ జరగకుండా మరియు మత సామరస్యంతో జరగాలంటే అది ప్రతి ఒక్క పోలీస్ అధికారి చెప్పేదే. వయసుగా మీరు చెప్పిన విషయం దీంట్లో ఏముంది? ఇది అయిపోయింది. దాని తర్వాత నేను మన డిఎస్పి భావన గారికి సంబంధించిన వీడియో వేస్తే అది లక్షల్లో వ్యూవర్స్ వెళ్తే దానిలో కామెంట్స్ అన్ని ఏదైతే ఉత్తమ మతం, కులం, సనాతన ధర్మం, సంస్కృతి అని మాట్లాడే వారు మాట్లాడే బూతులు, వారు మాట్లాడే విషం మీరు ఒకసారి నా ఫేస్బుక్ ఐడిలో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ చూస్తే మీరు షాక్ అయిపోతారు. నేను ఏ కామెంట్ డిలీట్ చేయట్లేదు, నేను ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవిస్తాను. కానీ ఈ విధంగా ఎంత విషపూరితం అనేది సమాజాన్ని చేస్తున్నారు మీరు గమనించండి. ఇంకొకటి, ఈ యాంకరమ్మ గారు అటు ముస్లింల పండగ మొహర్రం, ఇటు ఏమో మన హిందువులకు సంబంధించిన ఏదో పండగప్పుడు ఏదో అధికారాలు చేశారు. చూడండి, తప్పులు ఒప్పులు అనేవి మతానికి కులానికి ఆపాదించవద్దు. చూడండి, తప్పులు ఎవరు చేసినా తప్పే. అది హిందూ సమాజానికి చెందిన, ముస్లిం సమాజానికి చెందిన, క్రిస్టియన్, మైనారిటీ, సిక్, ఈసాయి ఏ సమాజానికి చెందిన. మీకు ఒకవేళ ఆ మొహర్రం పండగ మీరు అనాలిసిస్ ఏదో చెప్పారు వైస్ టీవీ యాంకరమ్మ గారు, మీకు నచ్చపోతే మీరు కంప్లైంట్ చేయండి, మీరు డైరెక్ట్ గా అధికారిని అడగండి. దాన్ని తీసుకొచ్చి సామాజిక మాధ్యమాల్లో పెట్టి ఎంత వయసుగా ప్రజల్ని పిచ్చోళ్ళు పోలీస్ చేయాలనుకున్నారు యాంకరమ్మ గారు, మీకు సాల్యూట్ చేయాలి. ఇంకో ఆశ్చర్యకర విషయం ఈ యాంకరమ్మ గారి గురించి మీకు వివరిస్తే మీరు షాక్ అవుతారు. బహుశా వైస్ యూట్యూబ్ ఛానల్లోనే ఉండుంటది ఆ వీడియో. ముస్లిం సమాజం అంటే భారతదేశానికి చెందిన యూసుఫ్ పఠాన్, మొహమ్మద్ షమి తదితరులకు సంబంధించి క్రికెటర్స్ కి అటు పాకిస్తాన్ వాళ్ళు తిడుతుంటే అవన్నీ చూపించి ఇలా చూడండి ముస్లింలను తిడుతున్నారు పాకిస్తానీలు అని చెప్పి ఈమె ఏదో ముస్లింలకు సపోర్ట్ చేస్తున్నట్టుగా ఒక వీడియో చేసేశారు. పాపం కొందరు సెక్యులర్ వాదులు మరియు ముస్లిం సమాజానికి చెందిన వారు కూడా ఆమె ట్రాప్ లో పడిపోయి దాని కింద కామెంట్లు చేసుకుంటూ కూర్చున్నారు. ఏమండి యాంకరమ్మ గారు, మీకు ఛాలెంజ్ చేస్తున్నా, పాకిస్తాన్ వాళ్ళు ముస్లిం సమాజం ఇండియా వాళ్ళని తిట్టడం కాదు, మన ఇండియాలోనే ముస్లిం సమాజాన్ని ఏ విధంగా బూతులు తిడుతూ మరక తురక తీవ్రవాది అని చెప్పి చెప్తారో దాని మీద వివరణ ఇవ్వండి వైస్ టీవీ యాంకరమ్మ గారు. దాని మీద ఏ ఏ సంస్థలకు చెందిన వారు హిందుత్వ పేజీలు ముస్లింల మీద దాడులు చేస్తున్నారో దానికి జవాబు ఇచ్చే, కౌంటర్ ఇచ్చే ధైర్యం మీరు చేయగలరా యాంకరమ్మ గారు? వైస్ టీవీ యూట్యూబ్ ఛానల్ ఏదో పాకిస్తాన్ వాళ్ళు వాడి చావు వాడి చావనివ్వండి, వాడి వాడు మమ్మల్ని తిడుతున్నది మీ వల్లే. ఇటువంటి ఏదైతే హిందుత్వ పేజీలు అని చెప్పి ముస్లింలని మరక తురక కరక అంటంటే ఖండించని మీలాంటి వాళ్ళ వల్లే పాకిస్తాన్ వాళ్ళు కూడా తిట్టే పరిస్థితి వచ్చిందమ్మా యాంకరమ్మ గారు. దయచేసి మీరు ఇటువంటి లాజిక్కులు మ్యాజిక్కులు మా ముస్లిం సమాజం, మైనార్టీలు మరియు సెక్యులర్ భావాజాలంతో మత సామరస్యంతో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం మాత్రం చేయకండి. పండ్లు ఉన్న చెట్లకే రాళ్ళు అన్నట్టుగా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఎక్కడైతే ఫేక్ ప్రచారాలు, మత విద్వేషాలు రెచ్చగొడబడతాయో అక్కడ Advocate sadiq Shaik లాంటి వారు ఫ్యాక్ట్ చెక్ కానీ, వాస్తవాలు కానీ, మత సామరస్యం కోసం కానీ, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అన్న కానీ కొంతమంది ఏ విద్వేషానికి వ్యతిరేకంగా అయితే మేము పోరాడుతున్నామో, ఏ మత సామరస్యం కోసం మనమైతే పాటుపడుతున్నామో కామెంట్ సెక్షన్లలో వచ్చి బండ బూతులు తిట్టడం, పిచ్చి పిచ్చి వాగుడు వాగడం, ఇమేజెస్లు, ఫేక్ స్టోరీలు, వాట్సాప్ యూనివర్సిటీకి సంబంధించినవన్నీ తీసుకొచ్చి గోధి మీడియా వేస్తుంటారు. అటువంటి వారందరికీ నేను ఒక ఉచిత సలహా ఇవ్వదలుచుకున్నాను. మీ బూతులు, మీ గలీజు మాటలు, మీ ఫేక్ వార్తలు అనేవి మా మనోస్థైర్యాన్ని, మా మనోబలాన్ని, మేము ఏ విధంగా అయితే ఈ హిందుత్వ కుట్రలకు వ్యతిరేకంగా, ఈ మత విద్వేషాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నామో ఆ పోరాటంలో మమ్మల్ని ఓడించలేవు, ఆ పోరాటంలో మమ్మల్ని వెనక్కు లాగలేవు. మీరు ఎన్ని బూతులు తిడితే అన్ని బూతులు మేము ఆశీర్వాదాలుగా స్వీకరిస్తూ, మీరు తిడుతున్న బూతుల వల్ల మీ సమాజం, మీ మతం, మీ ధర్మం, మీ తల్లిదండ్రుల పెంపకమే బయటపడుతుంది తప్ప మాకొచ్చిన నష్టమేమీ లేదు. అతిగా వ్యవహరించి కొంతమంది కామెంట్లు చేస్తే వారిని బ్లాక్ చేయడం, డిలీట్ చేయడం తప్ప నేను మాత్రం ప్రతి ఒక్కరికి, అది ఏ కుల మతానికి చెందిన వారైనా వారికి కామెంట్ చేసే స్వేచ్ఛనిస్తాను. నా కామెంట్స్ అనేవి పబ్లిక్ ప్లాట్ఫామ్ గానే ఉంటాయి. కానీ చనువిచ్చాను కదా అని చెప్పి బూతులు మరీ ఘోరంగా నీచంగా మాట్లాడుతూ మహిళలు, ఏదైతే పిల్లలు, వృద్ధులు ఇలా ఎవరినీ కూడా విడవకుండా విద్వేషాలనే విరజిమ్ముతున్నారు. అటువంటి వారందరికీ నేను ఇస్తున్న సందేశం, మేరా భారత్ మహాన్, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి. మీరు ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని చేసుకున్నా, ఎన్ని రాసుకున్నా మా భారతదేశం మేము గర్వంగా చెబుతాము. అస్సలాము అలైకుం. Thank you one and all.